మోమోస్ తయారు చేయడానికి కావాల్సినవి మీకు ఇప్పుడు చూపిస్తాను, రండి. మైదా పిండి బాగా కలుపుకోవాలి మనం. ఇలా మెత్త మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. దానికి కావాల్సినవి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, అల్లం, ఇవన్నీ కూడా మెత్తగా తరిగినవి. ఇది క్యాబేజీ. ఇవన్నీ కూడా మనం పెనంలో కొంచెం మగ్గేంత వరకు కూడా మగ్గపెట్టుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇవన్నీ ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి వేపుకోవాలి. రండి. ప్యాన్ పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఆయిల్ పోసుకోవాలండి. మనకు సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటి కూడా సపరేట్ సపరేట్గా కొంచెం కొంచెం మగ్గేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి.
చెప్పు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక చిన్న వీడియో మనందరి కోసం. మీరు కూడా సరదాగా ట్రై చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. తయారు చేసే పదార్థం మోమోస్. ఈ పదార్థం ఇందులో వేసాం కదండి, ఇప్పుడు మగ్గుతుంది కదా. మగ్గేటప్పుడు కొద్దిగా మనం సాల్ట్ మనకు సరిపడా, ఇది మిరియాల పొడి, పెప్పర్ కొద్దిగా, మధ్య మధ్యలో మనం ఇలాగా కదుపుకుంటూ దీని పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని మగ్గించుకోవాలి బాగా. చాలా స్మూత్గా ఉన్నది కదా, త్వరగానే మగ్గిపోతుంది. కట్ చేసాం కదండి చాలా చిన్నగానే, దాని మూలంగా ఏమవుతుందంటే త్వరగా మగ్గిపోతుంది అన్నమాట.
ఇది మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం కింద దించేసుకోవాలి. బాగా రెడీ అయిపోయింది. ఇది స్టఫింగ్ కోసం మనం రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మోమోస్ తయారు చేసుకుందాం. ఈ సైజు ఉండ తీసుకుని ఇలా చిన్నగా చపాతీలా ఒత్తుకుని ఇప్పుడు మనం దీంట్లో స్టఫింగ్ పెట్టుకోవాలి. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇలా దగ్గరగా పెట్టుకుని మనం ఎలా కావాలి అంటే అలాగా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకుంటూ రావచ్చు. ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇది ఒక రకం. ఇది కొంచెం ఫ్లవర్లా ఉంటుంది, కానీ అవన్నీ ఇలా వచ్చినాయి. స్టవ్ మీద బాండిల్ పెట్టి ఆయిల్ పోసాను. వేపుకునేది ఒక పద్ధతి. మనం ఇడ్లీలు ఎలా వండుకుంటామో అలా ఆవిరి కాబట్టి కొంచెం నైస్గా వస్తాయి. నేను ఇవాళ మొదలు పెట్టాను, కొంచెం పర్లేదు, బాగా వచ్చినాయి. పేర్లు పెట్టకండి, మీరు కూడా ట్రై చేయండి, బాగున్నాయి. బయట చాలా రేట్లో ఉన్నాయండి, మీరు చూసే ఉంటారు. వాళ్ళు చేసినంత నైస్గా మాత్రం అయితే రాలేదు. నాకు ఆ విషయం అర్థమైంది. మనం కూడా ట్రై చేస్తే బాగుంటుంది కదా అని ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి.
నేను తయారు చేశాను. ఇవాళ ఒక షాప్కి వెళ్ళాను బయటికి, ఇవి తిందాం కదా బాగున్నాయి అనేసి వెళ్ళాము. ఒక్కొక్కటి 25 రూపాయలు అని రేట్ చెప్పారు. కానీ ట్రై చేద్దాం ఇంటికి వెళ్ళాక అనేసి ఇంటికి వచ్చి ట్రై చేశానండి. వాళ్ళు ఏంటంటే వ్యాపారస్తులు కాబట్టి అదే పని మీద ఉంటారు కాబట్టి బాగా నీట్గా కొంచెం చూపులకి కనపడే ఆకారం బాగుండేలా చేస్తారు. మనం ఒకసారే కదండి ట్రై చేసింది, అందుకనేసి కొంచెం ఆకారం వేరువేరుగా ఉన్నాయి. పేర్లు పెట్టకండి. రకరకాలైన ఆకారాలు వచ్చినాయి. తిని చూసి చెప్తాను ఎలా ఉన్నది అనేది. బాగుందండి. లోపల స్టఫింగ్ అది పెట్టాం కదా, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే దీంట్లో చట్నీ కూడా ఉంటుందండి. చట్నీ కూడా చేసుకుంటారు చాలామంది. అక్కడ బయట అయితే చట్నీ ఇస్తాడు. నేనైతే ఇంక చట్నీ చేయలేదు, మామూలుగా ఒట్టిగానే ఇలా చేశాను. బాగా వచ్చినాయి. బయట కొనుక్కుని తినే కంటే మన ఇంట్లో ఎలా వచ్చినా పర్లేదు, రుచిగా ఉంటే బాగుంటుంది కదండి అన్న ఉద్దేశంతో నేను ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి, పాతవారు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.